అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట 16వ రోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. అందులో భాగంగా నిరవధిక సమ్మె శిబిరం వద్ద నుండి మంత్రి ఉషాశ్రీ చరణ్ ఇంటి వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో సీఎం జగన్, మంత్రి ఉషాశ్రీ చరణ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులకు అంగన్వాడీలకు తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. భారీ గేట్లను తోసుకొని మంత్రి ఇంటిని అంగన్వాడీలు ముట్టడించారు. మంత్రి ఇంటి ముందు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. తాళాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ జగన్ గోవింద, ఉషమ్మ గోవింద అంటూ నినాదాలు చేశారు. మా జీతాలు పెంచాలి జగనన్న అంటూ అంగన్వాడీలు భజన చేశారు. అనంతరం మంత్రి పిఏ దాస్ కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అంగన్వాడీలు అందజేశారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్.
16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. 16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కానీ ఇక్కడే స్థానికంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు 16 రోజుల నుంచి మేము సమ్మెలో కూర్చున్నా కూడా ఒక్క రోజు కూడా మీ సమస్యలు ఏమి, మీరు కూడా మహిళలే కదా నా మాదిరిను, నేను ఒక మహిళ, నన్ను ఆ రోజు ఓట్లేసి మీరు అందరూ గెలిపించుకున్నారు, నన్ను మంత్రిగా కూడా మీరు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకున్నారు, మీ సమస్యలు నేను తీరుస్తాము అని ఒక్క రోజు కూడా మా దగ్గరకు రాలేదు. మేమేం పాపం చేసినామని, మేమేమన్నా గొంతమ్మ కోరికలు కోరుతున్నామా? లేదు కదా. కనీస వేతనం ఇవ్వండి, పనికి తగ్గ వేతనం ఇవ్వండి మనకి మాకే అని మేము అడుగుతున్నాము. ఇంకేమి మేమేమి అడగలే. గ్రాడ్యుటీ అడుగుతున్నాము. గ్రాడ్యుటీ అంటే మాకే మేమేమన్నా అకస్మాత్తు చనిపోతే మా పిల్లలకి మా భర్తలకి ఎవరు దిక్కు? ఏదో గవర్నమెంట్ అంతా ఇంత సహాయం చేస్తే దానితోనైనా మా పిల్లల్ని చదివించుకొని ముందుకు పంపించుకుందామా అనుకుంటున్నాము. సంక్షేమ పథకాలు, నవరత్నాల భాగంగా సంక్షేమ పథకాల్లో ఒక్క పథకం కూడా మాకి వర్తించవు. తర్వాత అమ్మఒడి కానీ, ఆసరా కానీ, విద్యా దీవెన కానీ ఏందో కూడా మాకు వర్తించుకోకున్నట్లున్నాయి. మేము అంగన్వాడీ వర్కర్లుగా పుట్టడం పాపమా చెప్పండి? మేము కూడా మహిళలమే కదా. నేను మహిళా పక్షపాతిని అని జగన్ అన్న గారు అంటున్నారు. మేము మహిళా పక్షపాతి అయితే 16 రోజులు మమ్మల్ని రోడ్డు పైన పడనీయరు. మీరు ఒక రోజుకో 2 రోజులకో మా సమ్మె విరమించుకుంటుండ్రి. కాబట్టి మీరు మమ్మల్ని ఇంకా నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పటికైనా మీరు మమ్మల్ని గుర్తించుకొని మమ్మల్ని మనసులో పెట్టుకొని మా సమస్యను పరిష్కరిస్తే బాగుంటుంది సార్. లేదంటే అయినా మేము సమ్మెను ఇంకా ఉద్రిక్తత చేస్తాము. అదే చీరలు మాకు యూనిఫామ్స్ 6 చీరలు ఇచ్చినాము, 16 కోట్లు ఖర్చు పెట్టినాము. సెల్ ఫోన్లు ఇచ్చినాము, 85 కోట్లు ఖర్చు పెట్టినాము. రీఛార్జ్ చేపించినాము, 12 కోట్లు ఖర్చు ఎవరి కోసం ఖర్చు పెట్టినారు సార్? మీ పనులు చేయించుకోవడానికి ఖర్చు పెట్టినారు. నాణ్యతమైన చీరలు కట్టాక కూడా మాకే అర్హత లేదు. ఈరోజు మాకు అసలు ఎంత అధ్వానంగా చీరలు ఇస్తున్నారంటే చాలా అధ్వానంగా ఇస్తున్నారు. 35 సర్వీసులో మాకు ఒక యూనిఫామ్ అనేది గుర్తింపు లేదు. నానా రకాల యూనిఫామ్స్ ఇస్తున్నారు. ఈ మేడం వచ్చిన తర్వాత ఒక 6, ఇంకో మేడం వచ్చిన తర్వాత ఒక 6. ఇది ఏమి అన్యాయం మాకే? అవతల డాక్టర్లకు ఒక యూనిఫామ్ ఉంది, ఏఎన్ఎంలకు ఒక యూనిఫామ్ ఉంది, ఆశా వర్కర్లకు ఒక యూనిఫామ్ ఉంది, లాయర్లకు ఒక యూనిఫామ్ ఉంది, పోలీసులకు ఒక యూనిఫామ్ ఉంది. మాకు లేదా యూనిఫామ్? ప్రతి ఒక్కరూ ఒక యూనిఫామ్ ఇస్తున్నారు. ఏం అన్యాయం చేస్తున్నాం మేము? మాకు ఇది చెప్పండి. మీరైతే ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో 2 సార్లు మీరు జీతాలు పెంచుకున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. మేమేమన్నా అడిగినామా చెప్పండి? మా సమస్యలు తీర్చండి సార్ అని 4.5 సంవత్సరాల 36 గంటలు జిల్లా వ్యాప్తంగా జిల్లాలో సమ్మె చేసినాము. అయినా మమ్మల్ని పట్టించుకోలేదు. 4 నెలల నుంచి మేము సమ్మె చేస్తామని సమ్మె నోటీసులు ఇచ్చిన తర్వాత మేము సమ్మెలోకి దిగినాము. ఏకంగా వచ్చి మేము సమ్మెలోకి కూర్చోలేదు. మీకు ఇచ్చిన తర్వాతే మీరు మా సమస్యలు తీర్చుతామని అంటే మేము కూర్చొనే వాళ్ళం కాదు. మా సమస్యలు తీర్చలేదు కాబట్టి మేము వచ్చి సమ్మెలో కూర్చున్నాము. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మేము 16 రోజులు సమ్మె చేసి మేమేమి అలసిపోలేదు. ఇంకా చేసేది కానీ మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సమ్మె ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా సమ్మెను ఉద్రిక్తం చేస్తాము ఏపీ అంగన్వాడీ వర్కర్స్.